హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? కమెంట్ చేసి తప్పకుండా చెప్పుండ్రి. మేమందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి, నా ఛానల్ పేరు ట్రాక్ టేస్ట్ ఎక్స్‌ప్లోర్ వ్లాగ్స్‌కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతం. ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను బిస్కెట్లు తయారు చేసుకుంటాను. ముందుగా ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నా. ఇప్పుడు అదే కప్పుతోని నెయ్యి తీసుకుంటాన్నా. అంతే నెయ్యి, ఎంతైతే బెల్లం తీసుకున్నానో. ఇప్పుడు అవి రెండు కూడా మంచిగా కలుపుకోవాలి. ఎంత కలుపుకోవాలంటే ఇట్లా రావాలి మొత్తము. ఇక మనము స్పూను మీదికి లేపితే ఇట్లా కిందకు కాకూడదు. ఇక చూడుండ్రి, మీదికి మీదనే ఉండాలి మొలకలాగా. అది పర్ఫెక్ట్గా తయారైందని అనుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక బౌలు, అంటే ఇప్పుడు తీసుకున్న కప్పు కంటే కొంచెం అంత పెద్ద కప్పుల పిండి తీసుకున్నా, గోధుమ పిండి. మనం ఏటైతే రొట్టెలు అయితే చేసుకుంటామో ఆ పిండి తీసుకున్నా. ఒక చెంచా బేకింగ్ పౌడర్ వేసుకున్నా, పించ్ అంటే కొంచెం అంతే ఉప్పు వేసుకున్నా టేస్ట్ కోసానికి. ఇంట్లో లేదా మనము బటర్ వేసుకునేది ఉంటే బటర్లో ముందుగానే ఉప్పు ఉప్పు ఉంటుంది కదా, అయితే ఉప్పు వేసుకోవద్దు. ఇక నేను నెయ్యి వేసుకున్నా కాబట్టి ఉప్పు వేస్తాను. ఇప్పుడైతే డెసికేటెడ్ కోకోనట్ వేసుకుంటాను, మొత్తం వైట్గా వస్తుంది, ఆ కోకోనట్ వేసుకుంటాను. ఇంకా మనం ఎక్కువ వేసుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తక్కువ అంటే ఇంకా తక్కువ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ కోసానికి నేను వేసుకున్నా. ఇప్పుడైతే ఇక మొత్తము మంచిగా చేతులతో కలిపేసుకోవాలి. బెల్లమున్ను నెయ్యి మంచిగా కలుపుకుంటే ఫ్లఫీగా తయారైంది కదా, అయితే పిండిని కూడా బాగా మెల్లగానే కలుపుకోవాలి. కొన్ని కొన్ని పాలు యాడ్ చేసుకుంటా కలుపుకోవాలి. పాలు ఒక్కసారే పోసుకోవద్దు, మొత్తము లూజ్ లూజ్ అయిపోతుంది పిండి. కొన్ని కొన్ని పోసుకుంటూనే కలపాలి. ఒక డో లాగా తయారు చేసుకోవాలి. ఇంకా డో తయారైపోయిన మూలే చిన్నగా ఒక ముద్ద తీసుకొని మనము ఇట్లా గుండ్రగా చేసి చేతులతోని ప్రెస్ చేసుకోవాలి. అయితే అది పలగద్దు, పలగకుండా ఉంటేనేమో మంచిగా తయారైనట్టు, పలుగుతేనేమో ఇక అది మంచిగా ఇంకా కానట్టు. అయితే మళ్ళీ కొన్ని పాలు పోసుకొని మళ్ళీ విసుక్కోవాలి. ఇప్పుడైతే నేను చేసుకుంటానైతే నాది పర్ఫెక్ట్గా వచ్చేసింది. అందుకే ఇక నేను మళ్ళీ పాలు పోయలేదు. ఇంకా బిస్కెట్లు అయితే మంచిగా తయారైంది. ఇట్లా బాగా దొడ్డుగా ఉంచద్దు, బాగా సన్నగా ఉంచద్దు, మీడియంలో ఉంచుకోవాలి. బాగా దొడ్డు ఉంటే ఉడకది జొప్పన, సన్నగా ఉంటేనేమో మాడిపోతుంది. మా పిల్లలు లేదా ముందుగానే చాక్లెట్ కేక్ చెయ్యి మమ్మీ అని అంటే చాక్లెట్ కేక్ చేసిన. ఎట్లనైతే కేక్ దించినో అప్పటిదాకా ఇవి తయారైపోయినాయి. అయితే ఇక అదే కుక్కర్లో నేను ఆ ప్లేట్ అయితే పెట్టేసిన. ఇక ఇప్పుడు మళ్ళా చేసుకుంటాన్నా. ఇక వీటి మీదనైతే నేను పిస్తా ఉంటాయి కదా, చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకొని పిస్తా అయితే పెట్టేసిన. ఇక ఇవైతే నేను ఇప్పుడు కంచుట్ల పెడతాన్నా. నాలుగు నాలుగే పెట్టుకుంటున్నాం కాబట్టి ఇక తొందరగా కాదు కదా, అందుకే నేను వేరే సైడు కంచుడు కూడా పెట్టిన పొయ్యి మీద. ఇక కంచుడు కూడా వేడెక్కిన మూలే ఇక అట్లనే సేమ్ పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకున్నా. ఇక ఒక్క 15 నిమిషాలు అంతే. 15 నిమిషాల తర్వాత చూసుకుంటే మొత్తము ఉడికి మంచిగా అయిపోయినాయి. కాకపోతే ఇక మీకు చూపెట్టడానికి నేను ఒకటి తీసిన, బాగా ఉడుకున్నది. అట్లా ఎర్రగా అయితే వెనక సైడ్ నుంచి ఇక అవి ఉడికిపోయినాయి అని అనుకోవాలి. అవైతే తీసి పక్కకు పెట్టుకొని మళ్ళా వేరే ట్రిప్ పెట్టిన అన్నమాట. వాటి మీదనైతే కాజు పెట్టుకుంటాను. ఇంకా అవి కూడా ఇక పొయ్యి మీద పెట్టేస్తా. మంట మీడియంలోనే ఉంచాలి, బాగా హై ఉండద్దు ఫ్లేము. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నా. ఇప్పుడు కంచుడి కూడా చూసుకుందాము. అవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా అవి కూడా తీసి పక్కకైతే పెట్టేసిన. ఇప్పుడైతే కేకు ఫైనల్గా చల్లారింది మొత్తానికి. ఇక కేక్ కూడా తీసి ట్యాప్ చేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా చాలా మంచిగా అయింది, స్మూత్గా, స్పాంజీగా. ఇప్పుడు ఇవి బిస్కెట్లు కూడా తయారైపోయినాయి. బిస్కెట్లు వేడిగా ఉన్నాయి కాబట్టి నేను ఇట్లనే పెట్టిన చల్లారటానికి, అట్లనే మీకు చూపిస్తాను. ఇప్పుడు కొంచెం చల్లారితేనేమో కడక్ అయిపోతాయి. ఇక ఇప్పుడు ఇంకా చల్లారలేదు కదా, అందుకే కొంచెం మెత్తగా ఉన్నాయి. పిస్తా పెట్టుకున్నది కూడా చూపెట్టినా, కాజు పెట్టుకున్నది కూడా చూపెట్టినా, ఇప్పుడు బాదాం పెట్టుకున్నది కూడా చూపెడతాన్నా. ఒకటి మీకు చించి చూపెడతా. బాగా మంచిగా అయినాయి, మొత్తము లోపల నుంచి ఉడికిపోయినాయి. పిల్లలకు చేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు. ఇంకా బయటి వాటి కోసానికి అడగరు, ఇట్లా మనం ఇంట్లో చేసి పెట్టాలి పిల్లలకు. ఇక మంచిగా అంటే బాగా మంచిగా వచ్చేసినాయి. ఇప్పుడైతే నేను ఒకటి తిని చూసిన, చాలా మంచి టేస్ట్ ఉండే. ఇట్లనే మీరు కూడా చేసుకోండి, మీకు ఇష్టం అయితేనే చేసుకోండి.
ఇప్పుడైతే కేక్ కూడా కోసేస్తాన్నా. ఈ బిస్కెట్ల కంటే మా పిల్లలకు కేక్ మీదనే బాగుండే. మమ్మీ చెప్పన చేయి, మమ్మీ చెప్పన చేయి అని అంటే ఇంకా కోసి ఇచ్చేస్తాన్నా. ఇక మీకు కూడా ఇక్కడ చూపెడతానని చూపెడతాన్నా. ఇక ఎంత స్పాంజీగా మంచిగా అయింది, ఇట్లా అయింది కేకు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. బాయ్ అండి.